ఆ పిల్ల తల్లిదండ్రుల ఎదుటే ఆ పిల్లనే రాళ్లతో కొడుతున్నారు ఊరు వాళ్ళందరూ కలిసి. ఒక్కొక్క రాయికి ఆమె ఎంత బాధపడిద్ది?
అసలు రాళ్లతో కొట్టి చచ్చిపోయేంత వరకు కొట్టాలంటే ఎంత ఎన్ ఎంతసేపని కొట్టాలలా?
ఇద్దరికి నరకం అక్కడ, ఒకటి పిల్లకి, వాళ్ళ తల్లిదండ్రులకి.
అవును.
తల్లిదండ్రుల కళ్ళ ఎదుటే కన్న కూతుర్ని చచ్చిపోయిన దాకా రాళ్లతో కొడుతున్నారంటే అసలు అంతకంటే నరకం ఎక్కడైనా ఉంటుందా? పోనీ చంపాలి చంపాలి అనేంత పాపమైనా ఇంకో రకంగా చంప శిరచ్ఛేదం చేసేయచ్చుగా, ఒక క్షణంలో పోయిద్ది.
హ్మ్. అవును.
పోనీ ఉరితీసి చంపేయచ్చుగా, రెండు నిమిషాల ప్రాణం పోయిద్ది. చచ్చిపోయిన దాకా రాళ్లతో కొట్టడం ఏంటండి బాబు అసలు?
పోనీ అసలు చంపటం దేనికండి? వదిలేస్తే అయిపోతది గదా!
పోనీ తప్పు చేసింది అనుకోండి, విడాకులు ఇచ్చేయమనండి.
ఆ!
అంటే ఇదొక మూడులో రాశాడు, ఇదొక మూడులో రాశాడు. మరి ఇక్కడ ఇక్కడ కూడా రాళ్లతో కొట్టి చంపాలిగా భార్యని, మరి ఇక్కడేమో విడాకుల పత్రం రాసి పంపించేయమన్నాడు ఇక్కడ.
అవును.
మరి అదే ఇక్కడ చేసి చావచ్చు కదా, రాళ్లతో చావగొట్టడం ఏంటి?
ఆ! అదే కదా! అంతా ఒకే పేజీలో ఉంది కదా! అది ఇది.
పక్కపక్క అధ్యాయాలే.
ఆ!
ఆ సీను ఇమాజినేషన్లోకి వెళ్తుంటే, ఊహించుకుంటుంటే ఎంత జుగుత్సాకరంగా ఉందంటే, వీళ్ళు రాళ్లతో కొడతా ఉంటారు, ఆ పిల్లకి రక్తం కారుతూ ఉండిద్ది, కేకలేస్తూ ఉండిద్ది, వద్దు నన్ను వదిలిపెట్టండి, నన్ను వదిలిపెట్టండి, నన్ను ఏడుస్తూ ఉంటుంది. తల్లిదండ్రులు పక్క నుంచి చూస్తూ ఉంటారు,
చూస్తూ ఉంటారు. వాళ్ళు ఏడుస్తానే ఉంటారు.
కొట్టండిరా ఇంకా ప్రాణం ఉంది కొట్టండిరా అని చెప్పి పక్కన వాళ్ళు అరుస్తూ ఉంటారు. ఆ అమ్మాయి అరిసి అరిసి ఓపికంతా నశించిపోయాక మాట్లాడే స్థితి లేక అచేతనంగా పడిపోయిద్ది.
అయినా కొట్టాలి చచ్చిపోయేంత వరకు.
అయినా మరి ముక్కు దగ్గర ఊపిరి ఉందో లేదో చూసి చచ్చిపోయిన దాకా మళ్ళీ కొడతారేమో. అసలు రాక్షసుల్లో కూడా ఇంత దుర్మార్గం నేను ఎక్కడా వినలేదండి.
అవునండి. నరక అంటే నరకానికెళ్తే అక్కడ విధించే శిక్షల్లో కూడా ఇలాంటి శిక్ష ఉండదేమో.
అది నరకం, ఏ నరకమేం సరిపోయిద్దండి ఇప్పుడు.
ఎంతో పాపాలు చేసి.
అసలు ఎక్కువ నరకం ఆ పిల్లకంటే తల్లిదండ్రులది.
అవును.
ఆ ప్రాణం కాసేపట్లో పోయిద్ది. ఈ తల్లిదండ్రులకి ఆ సీను వాళ్ళ జీవితకాలం గుర్తుండిపోయిద్దిగా, ఆ పిల్లబడే వేదన.
అవును.
పోనీ ఎక్కడన్నా వేరే ఊరికి దూరంగా తీసుకుపోయి సావ కొట్టనన్నాడా, తండ్రి ఇంటికి తీసుకుపోయి.
హ్మ్.
పైశాచికత్వం అండి ఇది.
అవును. అమ్మో! అసలేంటండి అంత దారుణంగా ఉంది అది. ఇప్పుడు దీని ఆజ్ఞని మరి పాటిస్తున్నారా వీళ్ళందరూ?
ఇప్పుడు ఈ ప్రశ్న మనం పాస్టర్లను అడిగామనుకోండి, ఆ జస్ట్ ఆజ్ఞ అయితే ఇచ్చాడు కానీ దాన్ని అమలు చేసినట్లుగా ఎక్కడా లేదుగా, అమలు చేయకుండా ఉంటారా?
హ్మ్. ఆజ్ఞిస్తే అమలు చేయాలి గదా!
ఇది ఎవరికి ఇచ్చాడు? ఇస్రాయేలీలు ఆ లక్షల కుటుంబాలు ఎవరైతే ఉన్నారో, లక్షలాది జనాలు ఉన్నప్పుడు ఇచ్చాడు.
ఆ!
ఎన్ని వందల సంవత్సరాలు దీన్ని పాటించారో అంటే కాస్త ఆధునిక సమాజం డెవలప్ అయ్యేంత వరకు, మొన్న మొన్నటి వరకు. మోషే కాలం ఇప్పటి నుంచి మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మోషే జీవించాడండి.
హ్మ్.
ఆయన బతికున్నప్పుడు ఇచ్చాడు. అంటే ఒక రెండు వేల సంవత్సరాల పాటు దీన్ని పాటించారు సుమారుగా.
హ్మ్.
మొన్న మొన్న కాస్త ఒక వెయ్యి సంవత్సరాల క్రితం అక్కడి నుంచి అప్డేట్ అయ్యారనుకోండి, అక్కడి నుంచి ఆపేశారు అనుకుందాం పోనీ.
హ్మ్. హ్మ్. జీసస్ క్రైస్ట్ వచ్చినప్పటి నుంచి ఆపేసుంటారు. అంతకు ముందంతా ఇదే నడిచుంటది.
జీసస్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు కదా.
చేయలేదు కాబట్టి ఇదే ఫాలో.
జీసస్ టైంలో కూడా అమలు చేశారు కదా, కొట్టారు కదా.
హ్మ్.
యేసు టైంలో ఒక అమ్మాయిని తీసుకొచ్చారు కదా.
హ్మ్.
అంటే ఇన్ని వేల సంవత్సరాల పాటు కొన్ని లక్షల జనాభా కలిగినటువంటి ఒక సమాజం కొన్ని వందల వేల సంవత్సరాల పాటు ఈ ఆజ్ఞని ఫాలో అయ్యిందంటే ఎన్ని వేల మంది లక్షల మంది స్త్రీలని ఈ విధంగా రాళ్లతో కొట్టి చంపేసి ఉంటారు.
హ్మ్. కన్యత్వము అని అన్నారు గదా! దాంట్లో చాలా రకాలుగా ఉంటుంది. ఏంటంటే మామూలుగా గేమ్స్ ఆడుతుంటేనో లేదా ఏదో అవ్వచ్చు. అలాంటప్పుడు కూడా మనకి సైంటిఫికల్‌గానే డాక్టర్సే చెప్తున్నారు ఇప్పుడు.
అంటే నేను అక్కడక్కడ న్యూస్ పేపర్లో కానీ ఎక్కడన్నా కానీ చదివినటువంటి సమాచారాన్ని బట్టి, గైనకాలజిస్టులు చెప్పినటువంటి సమాచారాన్ని బట్టి కన్యత్వ లక్షణాలు అనేవి ప్రతి ఒక్కరికి కనపడాల్సిన అవసరం లేదు. అవి వాళ్ళు ఆటపాటల్లో ఉన్నప్పుడు, వేరే వేరే పనులు చేస్తున్నప్పుడు పోతాయి. అది కేవలం సంభోగంలో పాల్గొన్న వాళ్ళకి మాత్రమే కన్యపరపోతుంది అనేమి గ్యారంటీ ఏం లేదు, వేరే రకంగా కూడా పోవచ్చు అది అని ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నారు, సైంటిస్టులు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఈ మాత్రం నాలెడ్జి మనోడికి లేదు మోషేకి అప్పట్లో. కేవలం ఆ కన్యాత్వం అనేది సంభోగంలో పాల్గొన్న వాళ్ళకి మాత్రమే పోతుంది అనేటటువంటి మూఢనమ్మకం మోషేకు ఉంది. ఒక స్త్రీ పరాయి పురుషుడితో సంబంధం కలిగి ఉండటం అనేది ఇక వాళ్ళ యొక్క ఆత్మహత్య అన్నట్లుగా ఫీల్ అయ్యేవాళ్ళు వాళ్ళు. అంటే స్త్రీ అంటే వాళ్ళ ఆస్తి సంపద అన్నట్లుగా భావించేవాళ్ళు కాబట్టి ఆస్తిని సంపదని ఇంకొకడు దోచుకుని పోవడం అన్నట్లుగా ఫీల్ అయ్యేవాడు. కాబట్టి వ్యభిచారం, అక్రమ సంబంధం ఈ విషయాల్లో చాలా కఠినంగా ఉండేవాడు మోషే.
సరే కఠినంగా ఉన్న వదిలేయొచ్చు, లేదంటే శిక్ష వేరేలాగా ఉంటే బావుంటది. కానీ అలా రాళ్లతో కొట్టి చంపించటం, కొత్తగా పెళ్ళైన అమ్మాయిని, చిన్న పిల్ల అయి ఉంటుంది. కొత్తగా పెళ్ళవటం అంటే చిన్న ఏజ్.
అవును, అదే ఇక్కడ శాస్త్ర విజ్ఞాన లోపం, నాలెడ్జ్ లేకపోవడం ఒకటి, అమానుషంగా కొట్టి చంపడం, అది కూడా తల్లిదండ్రుల కళ్ళ ముందు. ఇది దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలల్లే ఉన్నాయా మీకు? దేవుడు ఎట్లాగే చెప్తాడా?
వాళ్ళ దేవుడు అలా చెప్పాడేమోనండి.
దేవుడి పేరుతో నమ్మించాడు మోషే వాళ్ళందరినీ. యెహోవా కల్పిత పాత్ర అని చెప్పడానికి ఇది ఒకటి సరిపోదా? ఇప్పుడు చెప్పండి, యేసు ఈ ధర్మశాస్త్రాన్ని సంస్కరించవలసిన అవసరం ఉందా లేదా?
ఎందుకు లేదండి, కంపల్సరీ ఉంది, ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఈ ధర్మశాస్త్రాన్ని వీళ్ళు ఫాలో అవుతే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్లో కూడా దీన్ని ఫాలో అవ్వాలి. మరి బైబిల్ని మొత్తం పాటిస్తే దీన్ని పాటించాలిగా.
ఇప్పుడు మరి ఇప్పటికి కూడా యూదులు దీన్ని ఫాలో అవుతున్నారో లేదో మనకు తెలియదు.
హ్మ్.
అంటే ఇంత డెవలప్ అయిన సొసైటీలో బైబిల్ దేవుడి అనాగరికమైనటువంటి ఆటవికమైనటువంటి చట్టాలని అమలు చేయటం మానవత్వం ఉన్నటువంటి ఏ మనిషి ఆమోదించడు. యేసు
యూదులు కాదండి, ఇప్పుడు మన మన దగ్గర క్రిస్టియానిటీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఫాలో అవ్వాలి కదా ఇప్పుడు ఇది.
మా మాకు సంబంధం లేదా ఇశ్రాయేలీలకు ఇచ్చాడు, ఇక్కడే తప్పించుకునేవాళ్ళు.
పాత నిబంధన ఇశ్రాయేలీయులకా?
ఇదంతా ఇశ్రాయేలీలకు ఇచ్చాడు, మాకు సంబంధం లేదని జెండా ఎత్తేస్తారు వెంటనే. అంటే ఇంత పరమ క్రూరంగా ఉండేది కాబట్టే యేసు ప్రాణాలకి రిస్క్ చేసి మరీ దాన్ని సంస్కరించాలనుకున్నాడు. మీకు ఇంతకుముందు ఇంకొక విషయం కూడా చెప్పా. యేసు తండ్రి యోసేపు మేరీ అక్రమ సంబంధం పెట్టుకుంది అనే అనుమానంతో ఆమెను విడిచిపెట్టేయాలనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవానికి ఏం చేయాలి? ఆమె రాళ్లతో సాగు పట్టించాలి,
ఆ! ఇక్కడున్న ఈ నిబంధన ప్రకారం అయితే అదే చేయాలి కదా!
చేయాలి. కానీ యోసేపుకి కూడా పాపం అది పరమ దుర్మార్గం అనిపించింది.
హ్మ్.
అంటే కాస్త మానవత్వం ఉన్నటువంటి మనుషులందరికీ ఈ యెహోవా ఇచ్చినటువంటి ఆజ్ఞల పట్ల విముఖత ఉంది. అమ్మో ఏంట్రా మరి ఎంత దరిద్రంగా ఉన్నాయి అనేటటువంటి ఆ అసహ్యం అందరికీ కొంతమంది కలుగుతుంది అప్పుడప్పుడే. అందుకే యేసుకి కూడా కొంతమంది ఫాలోవర్స్ ఉండేవాళ్ళు అప్పట్లో.
హ్మ్.
వాస్తవంగా అయితే వాళ్ళు గొప్ప ప్రవక్తగా భావించేటటువంటి మోషేకి విరుద్ధంగా చెప్తూ వాళ్ళ మతాచారాలని ఖండిస్తున్నటువంటి యేసు అన్ని సంవత్సరాల పాటు, అంటే ఓ మూడు మూడున్నర సంవత్సరాల పాటు ఇశ్రాయేల్లో తిరగలిగాడంటే కొంతమంది ఆయనకి సపోర్ట్ చేశారు.
హ్మ్.
అసలు ఏమాత్రం సపోర్ట్ లేకుండా ఆయన బతకలేడు.
హ్మ్.
ఆ సమాచారం కూడా మనకు బైబిల్లో ఉంటుంది. కొన్ని వందల మంది కొన్ని సందర్భాల్లో యేసును ఫాలో అయ్యారని చెప్పి, తర్వాత కొన్ని సందర్భాల్లో వాళ్ళకి యేసు మీద నమ్మకం పోయి అప్పటి నుండి ఒక్కడు కూడా యేసును అనుసరించలేదు.
హ్మ్.
మొదట్లో ఆయన కూడా సపోర్ట్, ఆయన చెప్తుంటే గుంపులు గుంపులుగా కూడి వచ్చేవారు.
హుహు.
అంటే వీళ్ళందరికీ ఏంటి, ఈ ధర్మశాస్త్రం పట్ల, ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ఆజ్ఞల పట్ల వ్యతిరేక భావన వస్తుంది క్రమంగా, అప్డేట్ అవుతా వస్తున్నారు.
హ్మ్.
ఆ సమయంలో యేసు వచ్చి ఇంకాస్త దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు. యేసుకు కూడా కొంత సపోర్టు దొరికింది మొదట్లో. కాకపోతే ఆయన రకరకాల స్టాండర్డ్స్ మాటలు మారుస్తూ నేనే మెస్సీని అని చెప్పుకోవడం, మరి మెస్సీ అయితే యూదులకు రాజ్యం తేవాలి కదా, ఈ సందేహాలు రావడం వల్ల కొంతమంది మళ్ళీ డిస్కనెక్ట్ అయిపోయారు ఆయనతో.
హ్మ్. నేనే మెస్సీని అనేసరికి మళ్ళీ ఇప్పుడు ఆ రోమన్‌లొచ్చి వీళ్ళ మీద యుద్ధం చేస్తారు. అదొక బాధ.
కాబట్టి ఇన్ని భయాలు ఇన్ని అనుమానాలు ఉన్నాయి కాబట్టి యేసుని దూరం పెట్టేశారు. మొదట్లో కొంతమంది నమ్మారు, ఆదరించారు.
హ్మ్.
అలాగే దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఇంకొక అంశం కూడా చెప్తా.
హ్మ్.
సంఖ్యాకాండం ఐదో అధ్యాయం పదకొండవ వచనం.
హ్మ్.
యెహోవా మోషేకు ఏలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఒకని భార్య త్రోవ తప్పి వానికి ద్రోహము చేసిన ఎడల, అనగా వేరొకడు ఆమెతో వీర్యస్ఖలనముగా శయనించిన ఎడల, ఆమె భర్తకు ఆ సంగతి తెలియబడక వాని కన్నులకు మరుగయ్యుండి ఆమె అపవిత్రపరచబడినదనుటకు సాక్ష్యము లేకపోయినను, ఆమె పట్టుబడకపోయినను, వాని మనస్సులో రోషము పుట్టి అపవిత్రపరచబడిన తన భార్య మీద కోపబడిన ఎడల, లేక వాని మనసులో రోషము పుట్టి అపవిత్రపరచబడని తన భార్య మీద కోపపడిన ఎడల. అర్థమైందా?
అర్థమైంది. ఆయన కోపమొచ్చేసి ఆ మంచిదే అయినా కూడా ఆడికి కోపమొచ్చేసి మనం ఏం చేస్తాం?
అంటే ఒకవేళ తప్పు చేసింది భార్య, దానికి సంబంధించి ఎలాంటి సాక్ష్యాలు దొరకలేదు, కానీ వీడి మనసులో రోషం పుట్టి డౌట్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ నిజంగా ఆమె తప్పు చేసి ఈమె ఈయనకు కోపం వచ్చిన ఎడల, లేక ఆమె తప్పు చేయకుండా ఈయనకి కోపం వచ్చిన ఎడల, రెండు రకాలుగా అయినా సరే ఆ పురుషుడు యాజకుని యొద్దకు తన భార్యను తీసుకుని వచ్చి ఆమె విషయము తూమిడి యవలపిండిలో పదియో వంతున తేవలెను.
కోపమొచ్చిన. హ్మ్.
యవలపిండిలో పదో వంతు, తూమిడి యవలపిండిలో పదో వంతు కొలుసుకుని తేవాలంట.
తూముడు ఎవలు ఆహా!
మరి వాడు దాని మీద తైలం పోయకూడదు, దాని మీద సాంబ్రాణి వేయకూడదు.
హ్మ్.
ఏలయనగా అది రోష విషయమైన నైవేద్యము, అనగా దోషమును జ్ఞాపకము చేయుటకై జ్ఞాపకార్థమైన నైవేద్యము. అప్పుడు యాజకుడు ఆమెను దగ్గరకు తీసుకుని వచ్చి యెహోవా సన్నిధిని ఆమెను నిలువబెట్టవలెను. యాజకుడు అంటే పాస్టరు లాంటివాడు.
పాస్టర్సా? లాంటి వాళ్ళు. హ్మ్.
తర్వాత యాజకుడు మంటి కుండతో పరిశుద్ధమైన నీళ్లు తీసుకొనవలెను. మరియు యాజకుడు మందిరములో నేలనున్న ధూళి కొంచెము తీసుకొని ఆ నేళ్లలో వేయవలెను.
హ్మ్.
ఆ మట్టి తీసుకుని ఆ నేలలో వేయాలి.
హ్మ్.
తర్వాత యాజకుడు యెహోవా సన్నిధిని ఆ స్త్రీని నిలవబెట్టి ఆ స్త్రీ తల ముసుగును తీసి రోష విషయమైన నైవేద్యమును అనగా ఆ జ్ఞాపకార్థమైన నైవేద్యమును ఆమె చేతుల్లో ఉంచవలెను.
హ్మ్.
శాపము పొందించు చేతి నీళ్లు యాజకుని చేతిలో ఉండవలెను. అప్పుడు యాజకుడు ఆ స్త్రీ చేత ప్రమాణము చేయించి ఆమెతో చెప్పవలసిందేమనగా, ఏ పురుషుడును నీతో శయనింపని ఎడలను నీవు నీ భర్తకు అధీనురాలు అయినప్పుడు నీవు తప్పిపోయి అపవిత్రమైన కార్యము చేయకపోయిన ఎడలను శాపము కలగజేయు చేతి నీళ్ల నుండి నిర్దోషివి కమ్ము. నీవు నీ భర్తకు అధీనురాలు అయినప్పుడు నీవు త్రోవ తప్పి అపవిత్రపరచబడిన ఎడల, అనగా నీ భర్తకు మారుగా వేరొక పురుషుడు నీతో కూటమి చేసిన ఎడల, యెహోవా నీ నడుము పడినట్లును నీ కడుపు ఉబ్బునట్లును చేయుట వలన యెహోవా నీ జనుల మధ్యను నిన్ను శపథమునకు ప్రమాణమునకు ఆస్పదముగా చేయుగాక. శాపము కలగజేయు ఈ నీళ్లు నీ కడుపు ఉబ్బునట్లును నీ నడుము పడునట్లును చేయుటకు నీ కడుపులోనికి పోవునని చెప్పి యాజకుడు ఆ స్త్రీ చేత శపథ ప్రమాణము చేయించిన తర్వాత ఆ స్త్రీ ఆమేన్ అని చెప్పవలెను. తర్వాత యాజకుడు పత్రము మీద ఆ శపథములను వ్రాసి చేదు నీళ్లతో వాటిని తుడిచి శాపము కలగజేయు ఆ చేదు నీళ్లను స్త్రీకి తాగింపవలెను. శాపము కలగజేయ నీళ్లు ఆమెలోనికి చేదు పుట్టించును. మరియు యాజకుడు ఆ స్త్రీ చేతి నుండి దోష విషయమైన నైవేద్యమును తీసుకుని యెహోవా సన్నిధిని ఆ నైవేద్యమును అల్లాడించి బలిపీఠం వద్దకు దాన్ని తేవలెను. తర్వాత యాజకుడు దానికి జ్ఞాపకార్థమైనదిగా నైవేద్యములో నుండి పిడికిడి తీసి బలిపీఠం మీద దాన్ని దహించి ఆ నీళ్లు ఆ స్త్రీకి త్రాగింపవలెను. అతడు ఆమెకు ఆ నీళ్లు త్రాగించిన తర్వాత జరుగునదేమనగా, ఆమె అపవిత్రపరచబడి తన భర్తకు ద్రోహము చేసిన ఎడల శాపము కలగజేయ నీళ్లు చేదై ఆమెలోనికి చేరిన తర్వాత ఆమె కడుపు ఉబ్బును, ఆమె నడుము పడిపోవును. ఆ స్త్రీ తన జనుల మధ్య శాపమునకు ఆస్పదముగా ఉండును. ఆ స్త్రీ అపవిత్రపరచబడగా పవిత్రురాలై ఉండిన ఎడల ఆమె నిర్దోషి అయి గర్భవతి యగునని చెప్పుము. ఆ మట్టి కొండలో నేలలో మట్టేసి కలపమన్నాడు.
హ్మ్.
తర్వాత చేదు కలిగించే నీళ్లు ఇంకే పట్టుకోమన్నాడు.
హ్మ్.
మొత్తానికి ఆ నీళ్లు ఈ నీళ్లు అన్నీ కలిపి తాగించమన్నాడు.
తాగాలి.
తాగిన తర్వాత ఆమె తప్పు చేస్తే కడుపు ఉబ్బి నడుము పడిపోతుందంట, తప్పు చేయకపోతే గర్భం వస్తుందంట.
హ్మ్.
అంటే ఇక్కడ రెండు మూడు కేటగిరీలు వేసాడు. రాళ్లతో ఎవరిని చావగొట్టాలి? పెళ్లికి ముందే ఇంకొకరితో శయనించింది అని అనుమానం వస్తే.
హ్మ్.
కానీ పెళ్ళయిన తర్వాత ఇతను కొంతకాలం కాపురం చేసిన తర్వాత ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకుంది అన్నప్పుడు మళ్ళీ ఇది డౌట్ వచ్చినప్పుడు యాజకుడి దగ్గర తీసుకుపోవటం, టెస్ట్ చేయటం మట్టి నీళ్ళతో.
ఆహా! అక్రమ సంబంధం పెట్టుకుందని తెలిస్తే విడాకులు ఇచ్చేయొచ్చు ఇష్టం లేకపోయినా.
ఇష్టం లేకపోతే ఇచ్చేయచ్చు, లేదా డౌట్ వచ్చింది
ఇచ్చేయొచ్చు. డౌటొచ్చింది గానీ ప్రూఫ్ లేదు అంటే ఇది టెస్ట్.
ఎట్లా పెట్టుకోవాలి.
హ్మ్.
ఈ పరిశుద్ధ బైబిల్ దేవుడిచ్చినటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆజ్ఞలు.
హ్మ్.
ఈయన ఇప్పుడు దయామయుడు, ప్రేమామయుడు.